శాంతి పొదుపు.
కొంచెం ఇటు చూడండి సార్.
మరి ఒక నిమిషం, I come this side. Sir, కొద్దిగా వాగుతుందా?
వాళ్తుంది సార్, అందుకని.
ఉంది. అట్లాగే ఇప్పుడు ఎంత నూట యాభై రెండు కోట్లు రావడానికి కారణం కూడా ప్రతి ఒక్కరు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా I sincerely.
ఇక్కడ ఇసుకపల్లిలో ఏర్పడి యాభై సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు మనకి బ్యాంకు కస్టమర్లందరితో మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్ఎం గారికి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి పొదుపు సంఘం సభ్యులకు, బ్యాంకు ఖాతాదారులందరికీ, అదేవిధంగా బ్యాంకు సిబ్బందికి నా నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పటి వరకు ఆర్ఎం గారు బ్యాంక్ సైడ్ నుంచి ఇస్తున్నటువంటి సేవలన్నీ చెప్పారు. మీరేమో వింటూ గమ్ముకున్నారు. మీకు ఇక్కడ ఈడ అవసరమైనటువంటి ఇప్పుడు ఎందుకంటే ఆర్ఎం గారిని మనం వెళ్ళి కలవాలంటే ఆయన అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఆయన టైం మనకి కేటాయించాలా, మనం వెళ్ళి మాట్లాడాలా. అటువంటిది ఈరోజు మన ఊరికి వచ్చి మీ అందరి ముందు కూర్చొని ఆయన కూడా బ్యాంక్ సైడ్ నుంచి ఏమేమి మనకు వస్తున్నాయో చెప్తున్నారు. మీకు ఇక్కడ బ్యాంకు ద్వారా మీరు రోజు రెగ్యులర్గా మాకంటే ఎక్కువగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలందరూ వచ్చి ఇక్కడ బ్యాంకులో వచ్చేటప్పుడు మీకేమైనా ఇక్కడ ఉండేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు వాటిని సరి చేసుకోవాల్సి ఉంటే మీకు ఏం అవసరం అనేది కూడా మీరు ఆర్ఎం గారి దృష్టికి తీసుకురండి ఇక్కడ ఉండేటువంటి మహిళలందరూ కూడా. ఎందుకంటే మీకు ఎక్కువగా ఒకటిసారి ఇక్కడ వస్తారు వీళ్ళు, వాళ్ళు నోట్ చేయడానికి వీలుండదు వాళ్ళకి. ఎక్కువ మహిళలు వచ్చేటప్పుడు అమౌంట్ కట్టడానికి కానీ తీసుకునేటప్పుడు ఇక్కడ మన బ్యాంక్ సైడ్ నుంచి సపోర్ట్ ఇస్తే బాగుంటుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకు చాలా వరకు బ్యాంక్ ట్రాన్సాక్షన్ మనకి రాసి ఇవ్వడంలో వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ బయట కూర్చొని ఇంకోటి ఇతరితర ఇబ్బందులు పడుతున్నారు ఎక్కువ మంది ఇక్కడ వచ్చే వాళ్ళకి. అది కాకుండా మనకేంటంటే ఇక్కడ మూడు పంచాయతీలకు సంబంధించి బ్యాంక్ ఇది. బోగోలు మండలం జువ్వలదిన్నె, చిన్నారాయణపాలెం పంచాయతీ, ఇక్కడ ఇసుకపల్లి. సుమారుగా నాకు తెలిసి పన్నెండు పదమూడు వేల అకౌంట్లు ఈరోజు ఇక్కడ బ్యాంకులో ఉన్నటువంటి సందర్భం. వీళ్ళందరికీ మన సేవలు అందించే క్రమంలో బ్యాంకుకి కస్టమర్స్ వచ్చినప్పుడు ఒకనొక టైం అయితే మొత్తం ఇప్పుడు ఎట్టుందో అదే క్యూ ఉంటుంది. మహిళలందరికీ ఉదయం టైం ఇచ్చి మధ్యాహ్నం నుంచి ఎవరైనా రావాల్సి వస్తే మాలాంటి వాళ్ళు మధ్యాహ్నం నుంచి వచ్చారు, లేదా మేనేజర్ గారు ఫోన్లో మాట్లాడి ఏదైనా ఇది ఉంది సార్ చేసి పెట్టిన అనాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కొంత స్టాఫ్ను కూడా మీరు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి అదనంగా మీరు సపోర్ట్ ఇవ్వండి ఇక్కడ.
కళ్యాణి.
మీ సపోర్ట్కి చాలా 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 thanks and I hope this will continue. ఇంకా ఏంటంటే ఈ చుట్టుపక్కల ఇప్పుడు ఎనిమిది ఏవైతే ఏరియాస్ ఉన్నాయో ఎవరన్నా అందరికీ నమస్కారం. ఇసుకపల్లి బ్రాంచ్ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ ఇసుకపల్లి బ్రాంచ్లో ఆ కార్యక్రమాన్ని ఆ, పురస్కరించుకొని ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ అందరం ఆ, వచ్చి ఉన్నామండి. నేను Canara Bank Nellore regional office regional హెడ్గా పనిచేస్తున్నాను. లాస్ట్ ఇయర్ నుంచి పనిచేస్తున్నాను. మనకి ఇసుకపల్లి ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత బ్రాంచ్ యాక్చువల్లీ, ఎందుకంటే ఇక్కడ ము- ముఖ్యంగా ఎస్హెచ్జి గ్రూప్ లోన్స్ చాలా వరకు ఎస్హెచ్జి గ్రూప్ లోన్స్ మీద ఆధారపడి ఉన్నాము. అండ్ నెల్లూరు జిల్లా వరకు వస్తే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల గ్రూపులు ఉన్నాయండి. సో canara bank ఎస్హెచ్జిల మీద ఎంత ఆధారపడి ఉందో దీని one of the example only. So what I want to say is, యాభై సంవత్సరాలు పురస్కరించుకొని మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. And at the same time ఈ కార్యక్రమంలో canara bank ఏ ఏ ప్రొడక్ట్స్ జనాలకి ఇంట్రడ్యూస్ చేసిందో దాని గురించి కూడా డిస్కస్ చేసుకున్నామండి. ఎందుకంటే బ్యాంక్ అంటేనే public sector bank, public sector అంటేనే కస్టమర్ సర్వీస్. సో ఈ కస్టమర్ సర్వీస్లో భాగంగా వివిధ ప్రొడక్ట్స్ ఏవైతే బ్యాంక్ ఇస్తుందో ఆ ప్రొడక్ట్స్ గురించి మాట్లాడుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ప్రీమియం పేరోలు అంటే శాలరీ ఎవరెవరికైతే వస్తుందో, అది ప్రైవేట్ సంస్థ కావచ్చు, గవర్నమెంట్ సంస్థ కావచ్చు, సో వాళ్ళకి ఆ ప్రీమియం పేరోల్ అకౌంట్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ గురించి ఇక్కడ వివరించడం జరిగింది. అదే కాకుండా ఏంజల్ అనే ప్రొడక్ట్ కూడా మహిళల కోసం ప్రత్యేకంగా క్యాన్సర్ కేర్ ప్రొటెక్షన్ కోసం ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడక్ట్, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా స్టూడెంట్స్ స్టూడెంట్స్ గురించి యాస్పైర్ అనే ప్రొడక్ట్ కూడా ఇంట్రడ్యూస్ చేసాం, దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే canara bank అంటే చిన్న ఏజ్ నుంచి, రైట్ ఫ్రమ్ ఇన్ఫాంట్ స్టేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు, అంటే చిన్న పిల్లల ఏజ్ నుంచి ముసలి, I mean like old age వరకు ఎన్ని అయితే ప్రొడక్ట్స్ ఉన్నాయో అన్ని ప్రొడక్ట్స్ కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు పెన్షనర్ కూడా, అంటే ఓల్డ్ ఏజ్ వరకు మాట్లాడుకుంటే పెన్షనర్స్ కూడా ఒక ప్రొడక్ట్ ఉందండి, జీవనధార అనే ప్రొడక్ట్ కూడా ఉంది. ఇన్- ప్రతి దాంట్లో కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. నార్మల్గా ఏంటంటే ఇన్సూరెన్స్ కవరేజ్ మాకు ఇన్సూరెన్స్ ఏజెన్సీస్తో టైఅప్ వల్ల వస్తుంది, దానికి కొంత బ్యాంక్ పే చేయాల్సి వస్తుంది ప్రతి అకౌంట్కి. ఇదేంటంటే it is not coming at free of cost to bank, but ఏంటంటే కస్టమర్ సర్వీస్ బాగుండాలి, కస్టమర్స్కి అదనంగా మనం సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రొడక్ట్స్ని ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళకి కస్టమర్స్ లబ్ధి పొందేలా, వాళ్ళు ఏదైనా ఆపదలో ఉండేటప్పుడు వాళ్ళకి ఇలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కోసం ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. These are the products what we have discussed. And ముఖ్యంగా ఇక్కడ ఎస్హెచ్జీస్ వరకు వస్తే కనుక యాభై నూట యాభై రెండు కోట్ల బిజినెస్ ఉన్న బ్రాంచ్ అండి ఇది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇది అడ్వాన్సెస్ బ్రాంచ్, అంటే లోన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట మీకు డిపాజిట్స్ కన్నా. సో నూట యాభై రెండు కోట్లు ఆల్మోస్ట్ వంద కోట్లు మనకి అడ్వాన్సెస్ లోన్సే ఉన్నాయి. అందులో యాభై ఎనిమిది కోట్లు యాభై ఎనిమిది కోట్ల దాకా మనకి అగ్రికల్చరే ఉంది. అందులో ముఖ్యంగా ఎస్హెచ్జీసే ఉన్నాయి. సో ఎస్హెచ్జీస్ ఇక్కడ ఎస్హెచ్జీ ఫైనాన్స్ చాలా బాగా జరుగుతూ ఉంది. అండ్ వాళ్ళు కూడా టైంకి కడతా ఉన్నారు. వాళ్ళ కార్పస్ ఫండ్ కానీ పొదుపు కానీ నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నారు. కస్టమర్ సర్వీస్ కోసం అడిగారు. ఖచ్చితంగా కస్టమర్ సర్వీస్ ఇంకా ఇంకా బాగా ఇంప్రూవ్ అయ్యేటట్టుగానే చూస్తాము, ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా. Canara bank రీజనల్ ఆఫీస్ తరఫున ఖచ్చితంగా మేము ఇసుకపల్లిని ఇంకొంచెం అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. Thank you.